Hello friends, welcome to my channel. ఈరోజు నేను మీషోలో కొన్న మేకప్ కిట్ని అయితే చూపిస్తున్నాను. ఇక్కడ Sizzle colour water proof eyeliner లిక్విడ్ని అయితే ఫస్ట్ అయితే చూపిస్తున్నాను. దాంతో పాటుగా మనకి ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ అయితే Sizzle mascara water proof liquid, ఇది కూడా మస్కారాను కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. క్వాలిటీ వైజ్ చూస్తే ఈ నేను పెట్టిన ప్రైజ్కి పర్వాలేదు. ఇది మస్కారా. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి కాజల్, I Kajal. I కాజల్ను కూడా క్వాలిటీ బాగుంది చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ లిప్స్టిక్స్ మూడు వచ్చాయి. మూడు కూడా కలర్స్ మాయిశ్చరైజింగ్ లిప్స్టిక్స్ చాలా బాగున్నాయి కలర్ అయితే. ఇది కూడా మార్క్ లైనే, మార్క్ లైన్ లిప్స్టిక్ కలర్ చాలా బాగుంది చూడండి. నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మూడు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ ప్రైస్కి అయితే ఇవి చాలా బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మార్క్ లైన్ వారి కంపాక్ట్ పౌడర్ కూడా చూపిస్తున్నాను చూడండి. బాక్స్ ఓపెన్ చేసి చూస్తే కంపాక్ట్ పౌడరు. నెక్స్ట్ రెండు బ్యూటిఫుల్ నెయిల్ పాలిష్ కూడా ఉన్నాయి. కలర్ బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చింది చూడండి. ఓపెన్ చేసి చూపిస్తున్నాను, కలర్ చూడండి. ఇంకొకటి పింక్ కలర్ నేను వేసుకొని కూడా చూపిస్తున్నాను నెయిల్కు. క్వాలిటీ వైజ్ పర్వాలేదు, చాలా బాగానే ఉంది అని చెప్పచ్చు. ఇది మేకప్ లిక్విడ్, మేకప్ లిక్విడ్ కూడా ఫౌండేషన్, ఫౌండేషన్ క్రీమ్ కూడా చూపిస్తున్నాను చూడండి ఓపెన్ చేసి. నెక్స్ట్ ఇక్కడ బ్రషెస్ కూడా వచ్చాయి, వాటిని కూడా చూపిస్తున్నాను. బ్రషెస్ మొత్తము మేకప్కి సంబంధించి ఐదు బ్రష్లు అయితే వచ్చాయి.
ఫేస్కి సంబంధించి, అదేవిధంగా ఐకి మేకప్ చేసుకోవడానికి ఐకి సంబంధించి సపరేట్ ఇచ్చారు. అదేవిధంగా ఐబ్రోస్కి కూడా సపరేట్గా ఉన్న, ఐ లైనర్కి సపరేట్గా ఉంది. బ్రషెస్ అయితే చాలా బాగా నచ్చాయి నాకైతే. లో ప్రైస్లో క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, ఐబ్రోస్కి సంబంధించి కూడా బ్రష్ అయితే నీట్గా ఉంది. మొత్తం ఐదు బ్రష్లు వచ్చాయి. నెక్స్ట్ లాస్ట్ నాకు అంత బాగా నచ్చింది ఇదే, రెనిన్ వారి ఎయిటీన్ కలర్స్ ఐ షాడో. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. చూడండి, మనకు నచ్చిన కలర్, శారీకి నచ్చిన కలర్ వేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో చిన్న బ్రష్ కూడా ఉంది. సూపర్ క్వాలిటీ, చాలా బాగుంది. సో టోటల్గా నేను ఆర్డర్ పెట్టిన మేకప్ కిట్ ఇదండి. మీషోలో పడింది, చాలా తక్కువ రేటుకి వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.